Audio Jungle. Audio Jungle.
Welcome to Jana Netram news. రెండు లక్షల రుణమాఫీ నిర్ణయంపై రైతులతో నగర కాంగ్రెస్ సంబరాలు. ఇచ్చిన మాట నెరవేర్చుచున్నందున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అభినందిస్తున్న రైతులు. ఎన్నికలలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుచున్నందున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు అభినందిస్తున్నారని సుడా చైర్మన్, నగర కాంగ్రెస్ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో తీగలగుట్టపల్లిలోని బస్ స్టాప్ వద్ద రైతులకు సీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడానికి మంత్రి మండలి నిర్ణయం తీసుకోవడం పట్ల రైతులు ఎంతో సంతోషిస్తున్నారని ఎన్నికలలో ప్రజలకిచ్చిన హామీలను ఎంత భారమైన నెరవేర్చాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చిత్తశుద్ధితో పని చేస్తుందని నరేందర్ రెడ్డి అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇరవై ఐదు వేల రూపాయలు మాఫీ చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టిందని కాంగ్రెస్ ప్రభుత్వం చేయదని ఛాలెంజ్ చేసిన మాజీ మంత్రి హరీష్ రావు రాజీనామా పత్రం సిద్ధం చేసుకోవాలని నరేందర్ రెడ్డి అన్నారు. ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు మాఫీ చేయడం పట్ల రైతుల ముఖంలో ఆనందం వెల్లివిరుస్తుందని నరేందర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee chairman Akarapu Bhaskar Reddy, division అధ్యక్షుడు మెతుకు కాంతయ్య, మాజీ సర్పంచ్ జంగపల్లి మల్లయ్య, పెంచాల లక్ష్మణ్ రావు, గుండాటి శ్రీనివాస్ రెడ్డి, హసీనా, దండి రవీందర్, చింతపండు కనుకయ్య, కొమ్మ సతీష్, హజార్, తిరుమల, పెద్దిగారి తిరుపతి, జిలుకర రమేష్, మాసూం ఖాన్, కీర్తి కుమార్, పాండ్రాల లింగమూర్తి, బషీర్, ఖలీల్, గాలి అనిల్ కుమార్, రాజ్ కుమార్, ఇమ్రాన్, హనీఫ్ తదితరులు పాల్గొన్నారు.
congress ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన క్యాబినెట్లో నిన్న మరి ఆగస్టు పదిహేను లోపల ఇస్తామని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. congressparty మాట ఇస్తే తప్పదు. అదేవిధంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి ఐదు గ్యారంటీలన్నింటిలో కూడా నెరవేరుస్తూ దానిలో భాగంగా రైతు రుణమాఫీ కూడా ఈరోజు నెరవేరుస్తా ఉన్నాం. గత బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాల్లో రైతులను మోసం చేసి లక్ష రుణమాఫీ చేస్తా అని చెప్పి ఇరవై ఐదు వేలు చేసేటటువంటి ఘనత గత ప్రభుత్వాలది. ఈరోజు రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలను, రైతులను అందరినీ కూడా ఆదుకోవాలనేటువంటి చిత్త చిత్తశుద్ధితోటి ఇవాళ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఒకటేసారి ముప్పై ఒక్క వేల మరి రైతుల రుణమాఫీని మాఫీ చేస్తా ఉన్న ఘనత ఈరోజు congressparty ప్రభుత్వాన్ని. కాబట్టి దయచేసి రైతులంతా కూడా ఏ విధంగా అయితే congress ప్రభుత్వం ఇచ్చిన మాటను ఇలా నిలబెట్టుకుందో ఆ దాన్ని కూడా మీరంతా కూడా స్వాగతిస్తూ ఇలా సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. అదే విధంగా ఏ మాట అయినా కూడా congressparty ఇచ్చిన మాట తప్పదని దానికి ఇది నిదర్శనమని తెలియజేస్తా ఉన్నాం. రైతులంతా కూడా ఆరుగాలం కష్టపడి ఎన్నో కష్ట నష్టాల కోర్చి ఈరోజు మరి పంట పండిస్తా ఉంటే ఆ రైతును ఆదుకోవాలన్నటువంటి చిత్తశుద్ధి congressparty ప్రభుత్వాన్ని. కాబట్టి దయచేసి ప్రజలంతా కూడా మరి ఈ రోజు reventhreddy గారి నాయకత్వంలో ఏదైతే congress ప్రభుత్వం నడుస్తా ఉందో పూర్తి స్థాయిలో మద్దతు ఈరోజు మరి ఇస్తా ఉన్నారు. అదే విధంగా మరి భవిష్యత్తులో కూడా reventhreddy గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మీకు ఇంకా కూడా ఎన్నో హామీలు నెరవేర్చే ప్రభుత్వం ఇది. reventhreddy గారి మద్దతు మరి ఇవ్వాల్సిందిగా మరొకసారి కోరుతూ మరి మరొక్కసారి ముఖ్యమంత్రి reventhreddy గారికి, మంత్రివర్గం అందరికీ కూడా రైతు రుణమాఫీ చేసినటువంటి మరి పెద్దలందరికీ కూడా మరొకసారి congressparty, నగర congressparty పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ రైతులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.